హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో ఫుడ్ రెసిపీస్లో భాగంగా నేనైతే పాలకూరతో చట్నీ చేసుకున్నాను. మనం ఆకుకూరలతో ఎన్నో రకాలుగా చట్నీలు అది ఆంధ్రా స్టైల్లో బాగా ట్రై చేస్తూ ఉంటాము. ఆంధ్రా స్టైల్ అంటున్నట్లే మనకి పచ్చళ్ళు, చట్నీలు గుర్తొస్తాయి. ఎన్ని రకాలుగా ఎన్ని ఆకుకూరలతో మనము వెజిటేబుల్స్లో ఈ చట్నీలు చేసుకుంటూ ఉంటాము. నేనైతే ఇవాల్టి రెసిపీలో పాలకూరతో ఈ చట్నీ అయితే ట్రై చేశాను. ఇందుకోసం ఫస్ట్ మనం పాలకూర తీసుకోవాలి. పాలకూరని ఇలాగా ఒక పది నిమిషాల పాటు నీటిలో వేసుకొని నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉండే మట్టి అంతా కూడా కిందకి వచ్చేస్తుంది. అప్పుడు మనము చట్నీ చేసుకున్నప్పుడు, ఏదైనా రెసిపీస్ చేసుకున్నప్పుడు మనకి మన్ మట్టి అనేది తగలకుండా ఉండాలి. మట్టి అనేది కనిపించిందంటే మనం ఆ రెసిపీ తినడానికే ఇష్టపడము. అందుకని మట్టి లేకుండా చూసుకోవడం కోసం ఇలా నానబెట్టుకున్నాను పది నిమిషాలు. అంత లోపల ఒక మిక్సీ జార్ తీసుకుని ఉల్లిపాయ ముక్కలను ఇలా పెద్ద సైజులో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్లోకి మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులోకి ఉప్పు అలాగే కారం పొడి రెండింటినీ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే ఈ చట్నీ అయితే చాలా కమ్మగా ఉంటుంది. తక్కువ ఐటమ్స్తోనే మనము ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత అలాగే ఒక కడాయి తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకుని ఆయిల్లోకి పచ్చి శనగపప్పు వేసుకుని ఇలా వేయించుకోవాలి. తర్వాత ఉద్దిపప్పుని కూడా యాడ్ చేసుకొని ఇలా మనము కొద్దిగా వేయించుకోవాలి. నేనైతే జీలకర్రని కూడా వేసాను. మనం తాలింపులోకి అనుకున్నట్టే ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు కామన్ కదా. వీటన్నింటినీ వేసుకుని కొద్దిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని డ్రై రోస్ట్ టైప్లో చేసుకోవాలి. ఎందుకంటే క్రిస్పీగా ఉంటేనే మనకి పచ్చడిలో మధ్య మధ్యలో తగులుకుంటూ తినడానికి చాలా బాగుంటుంది. నేనైతే ఎండుమిర్చి వేసుకున్నాను. ఇది జస్ట్ పోపు కోసం వేసుకున్నాను ఎండుమిర్చి, ఎందుకంటే నేను ఆల్రెడీ కారం వేసాను కాబట్టి. ఇప్పుడైతే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఇందులోకి వెల్లుల్లి రెబ్బలను ఇలాగా చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా ఈ పోపులోకి వేసుకుని కలుపుకుంటున్నాను. తర్వాత అప్పుడే మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకుని ఇలా కలుపుకోవాలి పచ్చి వాసన వెళ్ళే వరకు. ఇలా కలుపుకున్నాక ఉంటే చాలా చక్కగా ఉంటుందండి ఈ చట్నీ అయితే. మీరైతే ఈ రెసిపీని సాధారణంగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నం పప్పు వండుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. చూశారు కదా, ఇప్పుడు పాలకూర అయితే ఒక పది నిమిషాలు అయిన తర్వాత పక్కకు తీసుకొని పాలకూరనైతే ఇలా నేను చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్నామంటే కాడలతో సహా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఎంత చిన్నగా కట్ చేస్తే మనకి అంత చక్కగా ఉంటుంది. చూస్తున్నారు కదా, అంతా కూడా కట్ చేసుకున్న ఈ పాలకూరని ఇప్పుడు నేనైతే ఈ మిశ్రమంలోకి వేసి యాడ్ చేసుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసిందే, ఆకుకూరలు చూస చూడడానికి ఎక్కువగా కనిపించినా కూడా ఒక ఉడుకు ఉడకంగానే ఒక ఫైవ్ మినిట్స్ కనుక బాగా తగ్గిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొద్దిసేపు పచ్చి వాసన అంతా వెళ్ళే వరకు ఇలా కలుపుకున్న తర్వాత మనకి కావలసిన ఉప్పు కారం అంతా పట్టిందో లేదో మనము చక్కగా చూసేసుకోవచ్చు. ఎంతో చక్కగా టేస్టీగా ఉందండి ఈ పచ్చడి అయితే. మీరు తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా చక్కగా ఉన్న ఈ సైడ్ డిష్ మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఎక్కువగా పాలకూరతో మనం పప్పు ఇలాంటివి చేసుకుంటుంటాం కదా, మీరు తప్పక ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఇలా చేసుకోవచ్చు. నేనైతే స్టెప్ బై స్టెప్ నీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఈ చట్నీని మన భారతదేశం అంతటా వివిధ రకాలుగా సైడ్ డిష్గా తయారు చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఈ రెసిపీని ఈ విధంగా తయారు చేశాను. ఈ రెసిపీ అయితే మీకు కూడా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. వేడివేడి అన్నంలోకి ఈ చట్నీ వేసుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. మీకు కూడా నేను చేసిన ఈ విధానం నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా చూస్తూనే ఉండండి. అలాగే ఇంకా food videos, healthy recipes, jewellery videos అన్నీ కూడాను నేనైతే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మల్టిపుల్ కంటెంట్లో అయితే మీకు ఏది నచ్చుతుందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching.